శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ వారంలో జ్యోతిర్లింగ క్షేత్రాలకు వెళ్తున్నానండి. జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి గ్రిష్ణేశ్వర్, త్రయంబకేశ్వర్, భీమశంకర్, మహంకాళ జ్యోతిర్లింగము, కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం, వారణాసి, ఉజ్జయిని, పూనా, నాసిక్, ఎల్లోరా, ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలన్నీ కూడా మరి చక్కగా దర్శించుకున్న తర్వాత శని శంగనాపూర్కు వెళ్ళడం జరుగుతుంది. నేను వెళ్ళడానికి కారణం ఏంటంటే జనవరి ఇరవయో తారీఖున శని హోమం అనేది కూడా మేము తలపెట్టబోతున్నాం. దీనికి సంబంధించిన వీడియో ఫుటేజ్ అనేది కూడా నేను నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో మీకు చూపెట్టడం జరుగుతుంది. ఎక్కడికెక్కడికి వెళ్ళాను, స్వామివారి అనుగ్రహం ఎలా పొందాను, ఎలా వచ్చాను అనేది కూడా నేను తప్పకుండా వీడియో రూపంలో నేను పంపిస్తాను, అందరూ చూడండి. ఎందుకంటే ఇది తాళపత్ర రహస్యం ఏంటంటే ఫస్ట్ ఈ శని హోమాన్ని మనం ఇంత విజయవంతంగా పూర్తి చేసినప్పుడు మన యొక్క ఈ యొక్క స్వామివారి అనుగ్రహం అంటే పరమశివుని అనుగ్రహం పొందాలి. అక్కడ అనుగ్రహం పొంది మళ్ళీ శని శంగనాపూర్కి వచ్చేసి ఆ శని భగవానుడి ఆశీస్సులు పొంది మరి ఈ జనవరి ఇరవయో తారీఖున చేస్తున్నటువంటి శని హోమంలో పాల్గొన్నటువంటి భక్తులకు శని మీరు ఎల్ల వేళలా ఎప్పుడు కూడా వాళ్ళకు ఆశీర్వచనాలు ఇవ్వాలి. శని అసలు ప్రభావం అనేది కూడా వాళ్ళ మీద పడకుండా వాళ్ళు చదువుకునే విషయంలో పిల్లలకు మంచి జ్ఞానశక్తిని ప్రసాదించి, ఉద్యోగ విషయంలో అడ్డు రాకుండా, వీసా స్టాంపింగ్లు పడకుండా అడ్డుపడకుండా, వ్యాపారంలో నష్టాలు జరగకుండా, మంచి సంబంధాలు, వివాహ సంబంధాలు కుదిరి చక్కగా పిల్ల పాపలతో హ్యాపీగా ఉండే విధంగా శని ఎట్ ఎల్లవేళలా ఎప్పుడు కూడా, ఇప్పుడు శని కుంభరాశిలో ఉన్నాడు, మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ కుంభరాశిలోకి వస్తాడు. అప్పటి వరకు ఈ ముప్పై నుండి ఈ ముప్పై సంవత్సరాల వరకు, మళ్ళీ వచ్చే ముప్పై సంవత్సరాల వరకు ఎలాంటి అవరోధాలు కలగకుండా వాళ్ళని అనుగ్రహించయ్యా అని చెప్పేసి శనీశ్వరుణ్ణి నేను వేడుకుంటాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను ఇంత ఖర్చు పెట్టుకొని ఇన్ని దేవాలయాలు తిరిగి వచ్చి స్వామివారు అనుగ్రహం పొంది ఇక్కడ పండితులకి, ఫోటోగ్రాఫర్లకి అసలు విపరీతమైన ఖర్చు, కానీ మీ దగ్గర నుండి నేను పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేయలేట్లేదండి. మీరు బాగుపడితే నాకు తర్వాత ఇస్తారు, నన్ను చూసుకుంటారు, కానీ మీరు బాగుపడాలి, ఖచ్చితంగా బాగుపడాలండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను మీకు. నేను కుటుంబ సభ్యులందరూ చేసుకోవచ్చండి ఈ శని హోమం అన్నది కూడా. నేను దానికి పెద్ద వేలల్లో ఏం తీసుకోవట్లేదు. వీలైతే ఒక్కసారి ఆఫీస్ నెంబర్ కాల్ చేయండి. మంచి జరిగిన తర్వాత మీరే నాకు పెద్ద పెద్ద అమౌంట్ ఇద్దరు, కానీ ఫస్ట్ మీరు బాగుపడండి, హ్యాపీగా ఉండండి. మీ మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరే విధంగా చేస్తాను నేను, అది నా బాధ్యత.
నిజమండి, నేను నా బాధ్యత నేను నెరవేరుస్తాను. మీ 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 యొక్క కలలు ఫలించే విధంగా ఆ శని భగవానుడినే నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. నాలో ఈ ఈహం, అహం, ద్వేషం, కోపం ఏది ఉండదండి. ఎప్పుడు అలాంటి వాళ్ళకే శని భగవానుడు యొక్క ఆశీస్సులు అనేది కూడా లభిస్తాయి. నా దగ్గరకు నేను అంటే చెప్తున్నానండి, రకరకాలుగా న్యూమరాలజీలు కానీ ఆస్ట్రాలజీ వాళ్ళని కానీ ఎవరైనా ఫామ్ తీసుకొని నా దగ్గరకు వచ్చారనుకోండి, నేను వాళ్ళ గురించి చెడు చెప్పనండి, ఎప్పుడు చెప్పను. వాళ్ళు చెప్తారు నాకు ఇలా జరిగిందండి, ఇలా చేశారు, అలా చేశారు అని చెప్తారు. కానీ నేను వాళ్ళ గురించి చెడు చెప్పను. అక్కడ చెడు చెప్పారనుకోండి, మా వాళ్ళ లెక్క మనం తయారైతే ఆ భగవంతుడు మనకు వాళ్ళకు తేడాగా ఏం చూపెడతాడు. కాబట్టి నేను చెప్తున్నానండి, మీకు మంచి జరిగే విధంగా నేను నా సాయశక్తులు కృషి చేస్తాను. ఈ ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలకు వెళ్ళి స్వామివారి శివుడు పరమశివుని యొక్క అనుగ్రహం పొంది, ఈ యొక్క శని శంగనాపూర్కి వెళ్ళి ఈ యొక్క శని భగవానుని ఆశీస్సులు పొంది ఈ జనవరి ఇరవయో తారీఖున శని హోమం తలపెడుతున్నాను. ప్రతి ఒక్కరూ అర్హత సాధించాలి ఖచ్చితంగా. మీరు అందరూ కూడా మీరు శని హోమంలో పాల్గొనాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.